అనుభవిస్తే కాని తత్వం బోధపడదనేది ఇప్పుడు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ విషయంలో రుజువవుతోంది. కేసీఆర్ సుమారు ఏడాదిన్నర కిందట ఉన్న ఫలంగా టీఆర్ఎస్ పార్టీని జాతీయ పార్టీగా మార్చేసి టీఆర్ఎస్ ను భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ గా నామకరణం చేశారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగడం, బీఆర్ఎస్ ఓడిపోవడం తెలిసిందే. దీంతో కేసీఆర్ సెంటిమెంట్ గా భావించారు ఏమో, పార్టీ పేరును తిరిగి టీఆర్ఎస్ గా మార్చాలని యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ఆ పార్టీ సీనియర్ నేత కడియం శ్రీహరి వ్యాఖ్యలు చూస్తుంటే ఇది అవునని అనిపిస్తోంది. తెలంగాణ భవన్లో నిర్వహించిన వరంగల్ లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సమక్షంలో కడియం ఈ విషయానికి సంబంధించి వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. పార్టీలో తెలంగాణను తీసేసి భారత్ను చేర్చడం వల్ల బీఆర్ఎస్ తమది కాదన్న భావన ప్రజల్లోకి వెళ్లిందని, 1-2% మంది ప్రజలు అలా భావించి పార్టీకి దూరమై ఉంటారని భావిస్తున్నామని ఆయన అన్నారు. వారిని తిరిగి ఆకర్షించాలంటే పార్టీ పేరును మార్చడం తప్ప మరో మార్గం లేదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోందని అన్నారు. అంతేకాదు, ఎక్కువ మంది కార్యకర్తలు కూడా అదేవిధంగా అభిప్రాయపడుతున్నట్టు కడియం చెప్పినట్టు సమాచారం. ఈ విషయంలో న్యాయపరమైన చిక్కులు ఏవైనా ఉంటే ఆ విషయాన్ని మాజీ ఎంపీ వినోద్ కుమార్ కు విడిచిపెట్టాలని కూడా సూచించినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని అధినేత కేసీఆర్ దృష్టికి కూడా తీసుకెళ్లి చర్చించాలని కడియం సూచించినట్టు ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసిందే. మరోవైపు మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా తిరస్కరించలేదని, అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీకి మూడో వంతు సీట్లు వచ్చాయని ఆయన అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మధ్య ఓట్ల తేడా 1.85% మాత్రమేనని వివరించారు. 14 నియోజకవర్గాల్లో 6,000 ఓట్ల తేడాతో ఓడిపోయామని గుర్తు చేశారు. లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా బీఆర్ఎస్ సన్నాహాలు చేసుకుంటుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు తుంటి ఎముక విరగడంతో విశ్రాంతిలో ఉన్నారు. పార్టీలో అన్నీ తానే ముందుకు నడిపిస్తున్నారు కేటీఆర్. క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు వెళ్లాలని శ్రేణులకు నిర్దేశిస్తున్నారు. జనంలో ఉంటేనే సమస్యలు తెలుస్తాయని హితోపదేశం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో గతంలో కన్నా ఎక్కువ సీట్లను గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ దిశగా శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 39 సీట్లు గెలిచి ప్రతిపక్షానికి పరిమితమైన విషయం తెలిసిందే. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తోంది. మరి ఆ పార్టీకి జనాదరణ లభిస్తుందో లేదో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.